Hi hello welcome to Sunday Special. This is Tejaswi. Villain గా కెరీర్ స్టార్ట్ చేసి ఆ తర్వాత హీరోగా మారడం కామన్. అదే హీరోలు విలన్ పాత్ర పోషించడం నయా ట్రెండ్. కెరీర్ ముగిసింది అనుకున్న కథానాయకులు ప్రతినాయకులుగా నటించడానికి రెడీ అంటున్నారు. మరికొంతమంది హీరోగా సక్సెస్ఫుల్గా రాణిస్తున్న విలన్ వేషాలు వేయడానికి సై అంటున్నారు. హీరో విలన్ వేషం వేస్తే కొత్తగా ఉంటుందనే ఉద్దేశంతో మేకర్స్ అలా ప్లాన్ చేస్తున్నారు. ఈ విధంగా కమర్షియల్ ఈక్వేషన్ను బ్యాలెన్స్ చేస్తున్నారు. అయితే హీరోలు విలన్స్గా మారడం అనే ట్రెండ్ ఇప్పటిది కాదు, బ్లాక్ అండ్ వైట్ కాలం నుండి ఉంది. మరి నాడు విలన్ వేషాలు వేసిన హీరోలు ఎవరో, నేడు ప్రతినాయకుల వేషాలు వేయడానికి రెడీ అంటున్న కథానాయకులు ఎవరో ఈ Sunday Special స్టోరీలో తెలుసుకుందాం. మెగాస్టార్ చిరంజీవి కూడా కెరియర్ ఆరంభంలో చిన్న చిన్న పాత్రలు, నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలు పోషించి ఆ తర్వాత హీరోగా మారడం, ఏకంగా సుప్రీం హీరో అవ్వడం, ఆపై మెగాస్టార్ అవ్వడం తెలిసిందే. ఇంకా చెప్పాలంటే ఒక వ్యక్తి నుండి ఒక శక్తిగా ఎంతో మందికి స్ఫూర్తిగా నిలిచారు. ప్రేక్షక హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్నారు. ఇక విలక్షణ నటుడు మోహన్ బాబు కూడా విలన్ గా నట ప్రస్థానం ప్రారంభించాడు. ఆ తర్వాత హీరోగా మారి అల్లుడు గారు, అల్లరి మొగుడు, పెదరాయుడు ఇలా ఎన్నో బ్లాక్ బస్టర్ మూవీస్ అందించి కలెక్షన్ కింగ్ అనిపించుకున్నారు. శ్రీకాంత్ కూడా హీరో కాకముందు విలన్ గా నటించారు. ఆ తర్వాతే హీరోగా మారి సక్సెస్ సాధించి తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు ఏర్పరచుకున్నాడు. విలన్ గా కెరీర్ స్టార్ట్ చేసి హీరోగా మారడం అనేది పాత ట్రెండ్. ఇప్పుడు హీరోలు విలన్ వేషాలు వేయడం అనేది నయా ట్రెండ్. ఇది తెలుగులోనే కాదు, తమిళ్, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లోనూ జరుగుతోంది. జగపతి బాబు ఫ్యామిలీ చిత్రాల కథానాయకుడిగా పేరు తెచ్చుకున్న విషయం తెలిసిందే. శుభలగ్నం, శుభాకాంక్షలు, మావి చిగురు ఇలా కుటుంబ కథా చిత్రాలతో మెప్పించడంతో మరో శోభన్ బాబు అనే పేరు తెచ్చుకున్నాడు. అయితే హీరోగా మెప్పించిన జగ్గుబాయ్ లెజెండ్ సినిమాతో విలన్ గా ఎంట్రీ ఇచ్చాడు. ఇక అక్కడ నుండి విలన్ గా బిజీ అయిపోయాడు. హీరోగా కంటే విలన్ గానే ఎక్కువ సంపాదిస్తున్నాడంటే ఎంత బిజీ అయ్యాడో, విలన్ గా ఎంత క్రేజ్ తెచ్చుకున్నాడో అర్థం చేసుకోవచ్చు. ఇక యాంగ్రీ యంగ్ మెన్ అంటే ఠక్కున గుర్తొచ్చేది రాజశేఖర్. ఇప్పుడు ఆయన యంగ్ మెన్ కాదు, కానీ ఈ సీనియర్ హీరో కెరీర్లో బాగా వెనకబడ్డాడు. ఈ మధ్య గరుడవేగ సినిమాతో సక్సెస్ సాధించాడు. కల్కి, శేఖర్ సినిమాలతో మళ్లీ ఫామ్లోకి వస్తాడనుకుంటే ఏమాత్రం మెప్పించలేకపోయాడు. నితిన్ ఎక్స్ట్రా మూవీలో స్పెషల్ క్యారెక్టర్ చేశాడు, కానీ ఆ సినిమా ఫ్లాప్ అయింది. ఇప్పుడు విలన్ వేషాలు వేయడానికి రెడీ అంటున్నాడు. శర్వానంద్ సినిమాలో రాజశేఖర్ నటిస్తున్నాడు. సరైన క్యారెక్టర్ పడాలి, కానీ రాజశేఖర్ కూడా జగ్గుభాయ్ వలె విలన్ గా బిజీ అవ్వడం ఖాయమనే టాక్ వినిపిస్తోంది.
తమిళ నటుడు విజయ్ సేతుపతి హీరోగా ఎంతటి ఫాలోయింగ్ సంపాదించుకున్నాడో తెలిసిందే. తమిళ్లోనే కాదు, పక్క రాష్ట్రాల్లో కూడా అభిమానులను సంపాదించుకున్నాడు. ఉప్పెన సినిమాతో విజయ్ సేతుపతి విలన్ గా పరిచయం అయ్యాడు. హీరోయిన్ ఫాదర్ గా చూపించిన విలనిజానికి ప్రేక్షకులు ఫిదా అయ్యారు. అంతకు ముందు విక్రమం వేద సినిమాలోనూ విలన్ గా మెప్పించాడు. వీటన్నింటికీ మించి కమల్ హాసన్ విక్రమ్ మూవీలో విజయ్ సేతుపతి విలన్ గా అదరగొట్టాడు. ఆ సినిమాలో విజయ్ సేతుపతి చూపించిన హావభావాలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. యూనివర్సల్ హీరో కమల్ హాసన్ కథే హీరో అనుకుంటాడు. ఆ తర్వాతే తన క్యారెక్టర్ గురించి ఆలోచిస్తుంటాడు. కమల్ కూడా కెరీర్ ఆరంభంలో విలన్ వేషాలు వేశాడు. హీరోగా మారిన తర్వాత అభయ్ మూవీలో విలన్ గా మెప్పించాడు. కథ డిమాండ్ చేస్తే, క్యారెక్టర్ నచ్చితే ఏ పాత్ర చేయడానికైనా రెడీ అంటారు కమల్. తాజాగా నాగశ్విన్ తెరకెక్కించిన కల్కి మూవీలో విలన్ గా నటించారు. ఈ మూవీ ఫస్ట్ పార్ట్ లో కొంచెం సేపే కనిపించాడు, కానీ కల్కి పార్ట్ టూలో మాత్రం ఎక్కువసేపే కనిపించబోతున్నాడని సమాచారం. ప్రభాస్ హీరోగా సెన్సేషనల్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ తెరకెక్కించిన మూవీ సలార్. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించింది. ఈ సినిమాలో విలన్ గా మలయాళ స్టార్ పృథ్వీరాజ్ సుకుమారన్ నటించారు. ఆయన మలయాళంలో హీరోగా, డైరెక్టర్ గా సక్సెస్ఫుల్ గా రాణిస్తున్నప్పటికీ సలార్ లో విలన్ వేషం వేయడం విశేషం. కేజీఎఫ్ లో హీరో కన్నా విలన్ ని గొప్పగా చూపించిన ప్రశాంత్ నీల్ పృథ్వీరాజ్ సుకుమారన్ ని సలార్ టూ విలన్ గా ఏ రేంజ్ లో చూపించబోతున్నాడు అనేది ఆసక్తిగా మారింది. హీరోగా సక్సెస్ సాధించి విలన్ గా రాణిస్తున్న నటుల్లో మరికొంతమంది ఉన్నారు. ఈ లిస్ట్ లో ఆది పినిశెట్టి ముందుంటాడు. హీరోగా మెప్పించిన ఆది సరైనోడు సినిమాలో విలన్ గా అదరగొట్టాడు. The warrior మూవీలోనూ విలనిజంతో మెప్పించాడు. విలన్ గా కెరీర్ స్టార్ట్ చేసి ఆ తర్వాత హీరోగా వందకు పైగా సినిమాలు చేసిన శ్రీకాంత్ ఇప్పుడు విలన్ వేషాలకు రెడీ అంటున్నాడు. అఖండ సినిమాలో విలన్ గా ఆకట్టుకున్నాడు శ్రీకాంత్. ఆర్ఎక్స్ హండ్రెడ్ సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చిన కార్తికేయ నాని గ్యాంగ్ లీడర్ మూవీలో విలన్ గా నటించాడు. కోలీవుడ్ స్టార్ అజిత్ మూవీ వాలిమైలో విలన్ గా మెరిశాడు. రోజా, బొంబాయి తదితర చిత్రాల్లో హీరోగా నటించిన అరవింద్ స్వామి ధృవ సినిమాలో విలన్ గా ఆకట్టుకున్నాడు. టాలీవుడ్ కింగ్ నాగార్జున కూడా కథ, క్యారెక్టర్ నచ్చితే విలన్ గా నటించడానికి సైతం సై అంటున్నాడని టాక్ వినిపిస్తోంది. సూపర్ స్టార్ రజనీకాంత్ కూలీ మూవీలో నాగార్జున విలన్ గా నటిస్తున్నాడని ప్రచారం జరుగుతోంది. అలాగే రజనీకాంత్ జైలర్ టూలో విలన్ పాత్ర కోసం నాగ్ని కాంటాక్ట్ చేశారని తెలిసింది. ఏది ఏమైనా ఇప్పుడు కాలం మారింది. విలన్ వేషాలు వేసినా అందులో పర్ఫార్మెన్స్ చూస్తున్నారు జనాలు. హీరోలు కూడా హీరో వేషాలే వేస్తామని కాకుండా విలన్ వేషాలు కూడా వేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తుండడం విశేషం. మరి ఫ్యూచర్లో ఇంకెంతమంది హీరోలు విలన్ వేషాలు వేస్తారో చూడాలి.